Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఈ రోజు వస్తుందా రేపు వస్తుందని చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే మనకి రేపు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తాయండి. హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే వస్తున్నాయి కాబట్టి ముందుగా చూసుకుంటే మొదటి వారంలో దాదాపుగా చాలామంది రైతుల ఖాతాలు అయితే జమ చేశారు. కాకపోతే రెండో వారంలో చాలా డల్ అయితే చేశారండి. ఇప్పుడు మూడో వారం వచ్చినా సరే రైతులకైతే ఏ విధంగా Rythu Bharosa వస్తుందో వాళ్ళకైతే నమ్మకం అయితే లేదండి. సో ఒక్కసారి మీరు రైతన్నలు ఎవరైతే Rythu Bharosa గురించి చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరైతే ఒకసారి బయటకు అయితే చూడండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి వచ్చేసి వ్యవసాయ శాఖ గారు మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మొన్న ఇరవై ఆరో తారీఖు నుంచి ఒక నాలుగు పథకాలు అనేది ప్రారంభించడం అయితే జరిగింది. సో దాంట్లోనే మన రైతన్నల కోసం ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయండి. మొత్తానికి దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపు ఒక ఇరవై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మొదటి వారంలో అలాగే రెండో వారంలో అయితే చేశారండి. మొదటి వారంలో చాలా వరకు మనకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. సో రెండో వారంలో కొంచెం తక్కువైనా సరే మూడో వారంలో ఎంతమంది రైతులకైతే Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే దాదాపుగా మనం చూసుకుంటే ఒక ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరైతే ఆలోచన చేయండి. ఎందుకంటే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది మీకే రాబోతుంది కాబట్టి ఒక్కసారి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మీరైతే ఆలోచన అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇదే దీంతో పాటు మనకైతే Rythu Bharosa దాదాపు చూసుకుంటే మనకైతే ఈసారి ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉందా అంటే ప్రజెంట్ అయితే ఏమైతే లేదండి. ఒక పంటకు పెట్టుబడి సాయం కింద మాత్రమే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా మనకైతే ప్యాకింగ్ అనేది Rythu Bharosa ఏదైతే ఉందో అది అయిపోయిన తర్వాత మాత్రమే రైతుల ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా. సో దీంతో పాటు వచ్చేసి మన తెలంగాణలో కౌలు రైతులు కూడా అడుగుతున్నారు, కౌలు రైతుకు ఎలాంటి అప్డేట్ ఉందంటే ప్రజెంట్గా కౌలు రైతులు అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదని కొన్ని రోజులు ఆగితే Rythu Bharosa గురించి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అయితే వస్తాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.